నమస్తే నా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. Welcome to aksharanya vlogs. నిజంగా నా నిన్నటి వీడియోకి నాకైతే సబ్స్క్రైబర్స్ ఒక దగ్గర దగ్గర ఆరు మంది ఏడు మంది పెరిగిర్రు. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను ఒకటే ఏంటంటే వేస్ట్ మాటలు అయితే చెప్పాను. మిగతా వాళ్ళు దాన్ని సోది అనుకుంటారో ఏమనుకుంటారో నాకు అంత ఐడియా లేదు. ఇక వాళ్ళ ఇష్టం, ఎవరి చాయిస్ వాళ్ళది. కానీ ఏంటంటే ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే ట్రై చేస్తున్నా, కానీ నాకు దగ్గర వేస్ట్ మాటలు అయితే ఉండవు. కాకపోతే వల్గర్ లాంగ్వేజ్ కూడా ఉండదు మన దగ్గర, అది ఒకటి ఉంది. ఇంకోటి ఏంటంటే అది ఈ మాటలు మనం చెప్పి టైంపాస్ అయితే చేయండి. కాకపోతే ఒకటి ఏంటంటే ఈరోజు ఒకటి అబ్జర్వ్ చేసినాను, మన మామూలుగా uber రైడ్ అయితే మళ్ళీ తగ్గించేసిన రేట్లు. కాకపోతే నేను వేరే వాళ్ళ దగ్గర మన ఏరియాలో ఇద్దరు ముగ్గురు బండ్లు నడిపిస్తున్నాను, స్విఫ్ట్ డిజైర్ వాళ్ళ బండ్లు, రెండు బండ్లు. కాకపోతే ఈరోజు నేను నిన్న వాళ్ళతో మీట్ అయినా సండే రోజు కలిసిన ఇట్లనే, అంటే సజెషన్ తీసుకోవడం తప్పులేదు అన్న, మనకన్నా చిన్నోడైనా పెద్దోడైనా ఎవరైనా కానీ సజెషన్ మనం తీసుకోవడం దాంట్లో తప్పు లేదు. సజెషన్ తీసుకున్నా. సజెషన్ అంటే మీరు ఎక్కడెక్కడ పోతారా అని అడిగినా. మామూలుగా ఆయన ఏం చెప్పిండంటే మ్యాక్సిమం మనం ఉండేది ఓన్లీ గచ్చిబౌలి ఏరియా అంట. గచ్చిబౌలి అంటే నానక్రామ్ కూడా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అక్కడక్కడనే తిరుగుతున్నాడంట. కానీ మనోడు ఇక్కడ బేగంపేట అవతలే రాడంట. బేగంపేట అంటే బంజారాహిల్స్ సైడే రాడంట. ఇక ఉంటే గచ్చిబౌలి అక్కడెక్కడనే చిన్న చిన్న బుకింగ్ తీసుకుంటున్నాడంట, పెద్ద బుకింగ్ తీసుకున్నాడంట. పెద్ద బుకింగ్ వచ్చినా మంచి రేట్ వస్తేనే తీసుకుంటాడంట, లేకుంటే ఆ గచ్చిబౌలినే ఉంటాడంట. ఆ చిన్న చిన్న ట్రిప్ కొట్టుకుంటాడంట. దగ్గర దగ్గర daily ఓ two seven two three దాకా సంపాదిస్తాడంట. సరే ఓకే అని నేనేం చేసినా చూద్దాంలే అని చెప్పి ఈరోజు యాక్చువల్లీ నేను ఇంతకుముందు కూడా మొత్తం ఇంతకుముందు నా వీడియోలు చూసుకోండి, చిన్న బుకింగ్లు ఎక్కువ కొడుతున్నాయి, పెద్ద బుకింగ్లు తీసుకోకపోతున్నాయి, అంత రిస్క్ ఎందుకు అని చెప్పి తీసుకోకపోతున్నాయి. అయితే ఈరోజు మాత్రం ట్రై చేసినాను, అన్ని చిన్న బుకింగ్లు తీసుకున్నా. దగ్గర దగ్గర తొమ్మిదో ఎనిమిదో చిన్న బుకింగ్లు ఉన్నాయి ఊబర్లో, అన్ని చిన్న బుకింగ్లు తీసుకున్నా. ఎన్ని ఫైవ్ కిలోమీటర్స్ లోపల మినిమం టెన్ కిలోమీటర్ లోపలనే కొట్టినాయి కదా, ఎక్కువ కిలోమీటర్లు కొట్టలే అనుకుంటా. లాస్ట్ బుకింగ్ ఒకటే కొట్టినా, అది మన ఇంటికి వచ్చే తోవల అది ఒకటే కొట్టినా తప్ప మిగతా కొట్టలేదు. ఫస్ట్ మనం ఇంకోటి ఏంటంటే పెట్రోల్ మనకు ఏదైనా ఒకటి మైనస్ పాయింట్ కంపల్సరీ ఉంటుంది కదా మనకి. మైనస్ పాయింట్ ఏంటంటే హాయ్ బోలో, మైనస్ పాయింట్ ఏంటంటే అన్న పెట్రోల్ నేను కొట్టించిన కదా, తక్కువ కొట్టినాడు. అది I think ఎన్ని కిలోమీటర్ల దగ్గర దగ్గర తొంభై కిలోమీటర్ల ఎన్ని కిలోమీటర్లు అయినా దగ్గర దగ్గర రెండు వేలు కొట్టినాడు అనుకుంటా, టూ థౌజండ్ క్రాస్ అయింది. అది కూడా చిన్న చిన్న బుకింగ్ వల్ల. ఇక్కడ పెద్ద బుకింగ్ పోతే మాత్రం కాకపోతున్నాయి. ఇంకోటి ఏంటంటే రేట్లు మాత్రం మనోడు కొద్దిగా రేట్లు అనేది ఎట్లుందో రేట్లు అట్లా ఇస్తున్నావు, ఎక్కువ ఏం లేవు రేట్లు. uber అయితే కొట్టుకున్నా. ఇక ola అంట, ఓలాలో ఇందాక ఒక బ్రదర్ మనకు కామెంట్ పెట్టిండు, ఓలాలో రేట్లు మంచిగా ఉన్నాయని చెప్పి. కాకపోతే రేపు చూద్దాం. కాకపోతే అంటే కంటిన్యూ నేను ఎందుకు చెప్తున్నా అంటే తొంభై కిలోమీటర్ల దగ్గర దగ్గర రెండు వేల రెండు వందలు ఒక వందలు ఉంది, చూపిస్తాం, స్క్రీన్ షాట్ పెడతా. దాంట్లో ఊబర్లో ఏమో పన్నెండు వందలు పదమూడు వందలు, rapido లో తొమ్మిది వందలు అది. కాకపోతే ఈరోజు అయితే అర్నింగ్ అయితే బాగానే చేసినా. కాకపోతే ఇక్కడ మిస్ ప్లేస్ మైనస్ పాయింట్ ఏంటంటే పెట్రోల్ దండి కొట్టినాడు. పెట్రోల్ కొట్టిన దగ్గర యాక్చువల్లీ అక్కడ బంద్ చేసిన దండి కొడుతున్నా అని చెప్పి మొన్న కొట్టించిన, బాగానే వచ్చింది మైలేజ్. మళ్ళీ ఈరోజు వేరే సైడ్ పోయినా, అంటే దాంట్లో లైన్లు ఉంటాయి కదా, ఆ లైన్లో వేరే లైన్లో పోతే అన్న సార్ మనోడు దండి కొట్టిండో ఏం కొట్టిండో అర్థమైతే లేదు. వంద కిలోమీటర్లు రాలేదు. ఎనభై చి ఎనభై ఎనభై కదా ఎనిమిది లీటర్లు నాకు తొంభై కిలోమీటర్లు కూడా రాలేదు మ్యాక్సిమం. దండి కొట్టిండు. ఆ నువ్వు ఇందాక పోయి అడిగితే అట్లేం ఉండదని చెప్తున్నాడు. అది ఒకటి సార్ లేకపోతే ఒకటి ఉండదు. ఇది గ్యాస్ అంటారా, గ్యాస్ ఇట్లా ఉంటుందో ఉండదో నాకైతే ఐడియా లేదు. కానీ మేబీ అన్నిటిలో పెట్రోల్ ఏమో లావరా. దయచేసి పెట్రోల్ బంకులో నేను కొట్టేది రిక్వెస్ట్ ఒకటేనా, దయచేసి దండిలు కొట్టకుండా మా బతుకులు ఆల్రెడీ చెడిపోయి ఉన్నాయి, ఇంకా మాత్రం చెడిపోకండి ప్లీజ్, మీ అందరికి రిక్వెస్ట్, ఓకేనా. ఇంకో మీ అర్నింగ్ అనేది పెడతా, మా వాడు వింటలేడు ఇంకా ఇంకో సరేనా. అర్నింగ్ మాత్రం మీకు పెడతా. దగ్గర దగ్గర rapido లో చెప్పిన తొమ్మిది వందలు, దాంట్లో ఒక నాలుగు బుకింగ్లు ఏమో కొట్టినా స్క్రీన్ షాట్ పెడతా. rapido ఉబర్లో తొమ్మిదో ఏడు బుకింగ్లు, అది కూడా స్క్రీన్ షాట్ పెడతా. ola మైనస్ ఇవాళ ఏం లేదు. ప్లస్ పాయింట్ ఏంటంటే అన్ని చిన్న బుకింగ్లు కొట్టినా, అవి కూడా మొత్తం బంజారాహిల్స్ ఏరియాలో అక్కడక్కడ ఉంది, ఓకేనా. బాయ్. ఇక మా వాడు విన్నాడు ఇక.